Hi, welcome to Digi Loans. ఇవాళ టాపిక్ వచ్చేసి యాప్ లోన్స్ గురించి తెలుసుకోనికే మన ముందు జాయ్సీ గారు ఉన్నారు, తెలుసుకుందాం. హాయ్ జాయ్సీ గారు.
హాయ్ లహరి.
ఆహ్, యాప్ లోన్స్ గురించి నష్టాలు ఏంటి?
సో, యాప్ లోన్స్ అనేవి మనకి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అవ్వనివ్వండి, పీఎఫ్ చార్జెస్ అవ్వనివ్వండి, ఆర్ ఎల్స్ మనకి ఎక్స్‌ట్రా చార్జెస్ ఏవైతే ఉన్నాయో చాలా హై హైలో ఉంటాయి.
ఓకే.
అండ్ ఇది ఎక్కువగా దేనికి తీసుకుంటారంటే వాళ్ళకి ఎమర్జెన్సీ ఉన్నప్పుడు వేరే ఆప్షన్ లేక ఈ యాప్ లోన్స్ అనేది వాళ్ళు ఆహ్, అవైల్ చేసుకుంటారనమాట. బట్ దీనివల్ల మనకి బెనిఫిట్స్ ఉన్నాయి. అండ్ నష్టాలు గూడా ఉన్నాయి. చాలామంది వాటికి ఇప్పుడు యాప్ లోన్స్‌లోనే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
అవును.
సో, దీనివల్ల మనకి ఆహ్, నష్టాలు ఏంటిదంటే ఇ ఇదొచ్చేసి మనకి ఆహ్, రిపీటెడ్‌గా అనమాట. అడిక్ట్ అయిపోతాం. అంటే ఇది ఈజీగా వచ్చేస్తుంది కదా!
అవును. అవును.
సో, వాళ్ళ యాప్ ఈజీగా యాప్ డౌన్‌లోడ్ చేసుకోవడము, యాప్ లోన్ తీసుకోవడం అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి పేమెంట్ చేయలేక, అంటే అందుబాటులో డబ్బులు లేక వీళ్ళేం చేస్తున్నారు, ఈ లోన్ పే చేయడానికి ఇంకో లోన్ అనేది క్యారీ చేసుకుంటున్నారు.
హ్మ్.
అవును. సో, దీనివల్ల వాళ్ళకి రిపీట్, రిపీట్, రిపీట్ అయిపోయి యాప్ లోన్స్ అనేవి పెరిగిపోతున్నాయి సిబిల్‌లోని. సో, మనకి బ్యాంక్ నుంచి తీసుకునే లోన్స్ అనేవి తగ్గిపోతున్నాయి.
ఓకే. మన పర్సనల్ డాటా కూడా క్యాప్చర్ అవుతుందంట.
ఆ!
ఎలా పాసిబుల్?
యెస్. ఎందుకంటే ఇప్పుడు మనకి లోన్ తీసుకోవాలంటే కంపల్సరీ కేవైసీ డాక్యుమెంట్స్ అనేవి అప్‌లోడ్ అవ్వాలి.
అవును.
సో, చాలా యాప్స్ మట్టికి నాన్ రిజిస్టర్ ఉంటున్నాయన్నమాట. అంటే వాళ్ళకి యాక్సి అంటే రిజిస్టర్ లేకుండానే అవి రన్ అవుతున్నాయి. సో, వాళ్ళేం చేస్తున్నారంటే బ్యాక్‌గ్రౌండ్‌లో యాప్స్ రన్ ఆహ్, బ్యాక్‌గ్రౌండ్ యాప్స్ రన్నింగ్ అవుతుంటాయి కదా! సో, మనం పర్సనల్ వాట్సాప్ గానీ, ఇన్‌స్టా గానీ లేదా మన ఫోటోస్ గానీ ఏమైనా ఉన్నాయో బ్యాక్‌గ్రౌండ్‌లో అవి రన్నింగ్ అయ్యి డేటా క్యాప్చర్ చేసుకుంటుంది. ఆ డేటా క్యాప్చర్ చేసుకొని మన పర్సనల్ డేటా అనేది తీసేసుకుంటుందనమాట. ఆహ్, ఇది తీసుకొని మనకి బ్లాక్‌మెయిల్స్ గానీ, ఎక్స్‌ట్రా ఎక్స్ ఎక్సెట్రా, ఎక్సెట్రా అనేది మనకి అవుతుంది.
ఓకే. ఈ యాప్ లోన్స్ అనేది ఎక్కువ స్టూడెంట్స్ తీసుకుంటారంట. పే చేయలేక వదిలేస్తున్నారంట గూడా.
యెస్. ఎందుకంటే స్టూడెంట్స్‌కి ఇప్పుడున్న జనరేషన్‌లో స్టూడెంట్స్‌కి ఆహ్, వాళ్ళకి ఉంటాయి కదా! అవి కావాలి, ఇవి కావాలని చెప్పేసి పేరెంట్స్‌ని అడగలేరు. సో, పేరెంట్స్‌ని అడగలేక ఈ యాప్ లోన్స్ అనేవి అవైల్ చేసుకుంటున్నారు. బట్ బట్ వాళ్ళు మళ్ళీ రిటర్న్ పే చేయాలంటే వాళ్ళ దగ్గర అమౌంట్ ఉండదు. సో, అవనేది వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏమవుతుందిలే అని చెప్పేసి వదిలేస్తారు. యాప్ లోనే కదా! ఏమవుతుందని చెప్పేసి వదిలేస్తారు. సో, వదిలేయడం వల్ల ఏమవుతుందంటే ఆహ్, చెప్పాను కదా ఇందాక పర్సనల్ డేటా క్యాప్చర్ అవుతుంది. కాంటాక్ట్స్ అవ్వనివ్వండి, ఫోటోస్ అవ్వనివ్వండి, ఏవైనా ప కాంటాక్ట్స్‌లోకెళ్ళి వాళ్ళ కొన్ని కాంటాక్ట్స్ తీసుకొని వాళ్ళకి కాల్ చేసి ఏం చెప్తున్నారంటే, ఈ పర్సన్ లోన్ తీసుకున్నారు. లోన్ తీసుకొని పేమెంట్ చేయట్లేదు అన్నట్టుగా బ్యాడ్, బ్యాడ్ ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేస్తున్నారు. పా
దీనివల్ల సిబిల్ స్కోర్ గూడా పడిపోతుందంట.
సిబిల్ స్కోర్ పడిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు నాన్ రిజిస్టర్డ్ యాప్స్‌లో ఏం చేస్తారు?
లోన్ ఇప్పించి పేమెంట్ చేసిన తర్వాత వాళ్ళు క్లోజా లేకపోతే ఇంకా రన్నింగ్‌లో ఉందా అనేది వాళ్ళకి అప్డేట్ చేయరనమాట. యాప్ తీసేస్తారు. సో, దానివల్ల ఏమవుతుంది, కస్టమర్‌కి సిబిల్ లోన్ వచ్చేసి ఓవర్ డ్యూ రిఫ్లెక్ట్ అవుతుంది.
అవును.
ఓవర్ డ్యూ రిఫ్లెక్ట్ అవ్వడం వల్ల ఏమవుతుంది, సిబిల్ స్కోర్ పడిపోతుంది. సో, దానివల్ల కస్టమర్ ఇప్పుడు ఏదైనా వేరే పెద్ద లోన్ హై అమౌంట్ అప్లై చేసుకోవాలన్నా సరే ఈ సి ఈ యాప్ లోన్స్ తీసుకోవడం వల్ల డిలే పేమెంట్స్ చూపించడం, ఓవర్ డ్యూస్ చూపించడం, దానివల్ల వాళ్ళకి లోన్ రాదు. ఇది చాలా మట్టుకు అంటే పేమెంట్ చేసేవాళ్ళు ఉంటారు. బట్ ఏమవుతుంది, యాప్స్ అనేవి నాన్ రిజిస్టర్ రిజిస్టర్డ్ యాప్స్ ఉంటాయి. నాన్ రిజిస్టర్డ్ యాప్స్ ఉంటాయి. నాన్ రిజిస్టర్డ్ యాప్స్ ఏమైపోతుంది, అది యాప్ ఆటోమేటిక్‌గా రిమూవ్ చేసేస్తారు. పోయి వాళ్ళు చెక్ చేసుకొని క్లోజ్డ్ అని చెప్పి టోటల్ డ్యూ పేమెంట్ అయిందని చెప్పి చూపించాలన్నా సరే వాళ్ళకి రిఫ్లెక్ట్ అవ్వదు. కొన్ని యా- కొన్ని యాప్ లోన్స్‌లో కొన్ని యాప్స్‌లోనే ఏమవుతుందంటే యాప్ ఉంటుంది. బట్ మనం రీపేమెంట్ చేసేసాము. క్లోజ్ అయిపోయింది. బట్ మనకు సిబిల్‌లో రిఫ్లెక్ట్ అవ్వట్లేదు, అది క్లోజ్ అయిందని చెప్పేసి. వీళ్ళు సి యాప్‌లో నుంచి చెక్ చేసి మనకి అప్డేట్ ఇద్దామన్నా సరే వాళ్ళకి రాదనమాట. అది క్లోజ్ అయిందా? రన్నింగ్‌లో ఉందా? అసలు ఆ లోనే రిఫ్లెక్ట్ అవ్వదు వాళ్ళకి.
ఓకే. ఇవి అవాయిడ్ చేయడానికి టిప్స్ చెప్పండి.
సో, ఇవి అవాయిడ్ చేయాలంటే మెయిన్‌గా మనకి ఆర్‌బీఎల్, నేషనల్ బ్యాంక్స్ నుంచి అంటే రిజిస్టర్డ్ బ్యాంక్ నుంచి లోన్ తీసుకోవడం బెటర్. యాప్ లోన్స్ కూడా మనకు బెనిఫిట్ ఉంటుంది. ఎమర్జెన్సీ టైమ్‌లో తీసుకోవచ్చు కానీ అవి మనము చెక్ చేసుకొని తీసుకోవాల్సి ఉంటుంది.
అవునవును. ఆన్ టైమ్.
ఏది కరెక్ట్ ఉంది? ఏది ఫ్రాడ్ ఉంది?
కరెక్ట్. ఆ!
మనం ఆహ్, నీట్‌గా ఎంక్వైరీ చేసుకొని తీసుకుంటే బెటర్ అనమాట. అండ్ తీసుకునే ముందు బ్యాంక్ నుంచి తీసుకునే ముందు కూడా మనం ప్రికాషన్స్ చూసుకోవాలి.
అవును.
ఇప్పుడు ఫ్రాడ్ కాల్స్ కూడా చాలా మట్టుకు వెళ్తున్నాయి. సో, ఇది బ్యాంక్ నుంచి వెళ్తుందా? థర్డ్ పార్టీ నుంచి వెళ్తుందా? ఫ్రాడ్ కాల్స్ వెళ్తున్నాయా? చెక్ చేసుకొని అవైల్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. డేటా కూడా మనకు పర్సనల్ డేటా ఇచ్చేటప్పుడు ఏ పర్సన్, ఏ పర్సన్‌కి మనకు డేటా ఇస్తున్నాము? కరెక్ట్ పర్సన్‌కే ఇస్తున్నామా లేదా అనేది చూసుకోవాలి. అండ్ ఇలాంటి యాప్ లోన్స్‌ని మనం మాక్సిమం అవాయిడ్ చేస్తే బెటర్. ఎందుకంటే ఇప్పుడు వన్ లాక్, టూ లాక్స్ కూడా మనకి ఈజీగా వచ్చేస్తుంది.
అవును.
సో, దానివల్ల అందులో అవైల్ చేసుకున్నారు. నెక్స్ట్ టైమ్ వాళ్ళు పది, పదిహేను లాక్స్ తీసుకోవాలన్నా సరే స సమ్‌టైమ్స్ యాప్ లోన్స్‌లో మనకి ఉండదు. సో, వాళ్ళు ఏం చేస్తారు, డైరెక్ట్ బ్యాంక్‌కెళ్తారు కదా! అప్పుడు మనకి అవైల్ ఉండదు. సో, బెటర్ మనం ఆర్‌బీఐ నుంచి తీసుకోవడం, ఆర్‌బీఐ అండ్ నేషనల్ బ్యాంక్ నుంచి తీసుకోవడం బెటర్ అనమాట.